నమస్తే, SR7TV news కి స్వాగతం. చర్ల తేగడ వంతెనపై ప్రయాణం చేయాలంటే ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ప్రయాణం చేస్తున్నామంటున్న వాహనదారులు, ప్రయాణికులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో తాలిపేరు వంతెన నిర్మాణం పూర్తి చేసుకుని ఏళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు ఈ వంతెనపై విద్యుత్ దీపాలు లేకపోవడం రాత్రి సమయంలో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలను కలుపుతూ అనుసంధానంగా ఏర్పాటు చేయబడిన ఈ వంతెన ఎంతో ప్రసిద్ధిగాంచింది. అటువంటి వంతెన ప్రమాదాలకు నెలవుగా తయారైంది. చీకటి పడిందంటే ఈ ప్రాంతం భయానకంగా ఉంటుంది. గతంలో ఈ వంతెనపై ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన దాఖలాలు లేకపోలేదు. భద్రాచలం డివిజన్లో భద్రాచలం గోదావరి వంతెన తర్వాత అతిపెద్ద వంతెన ఏదైనా ఉంది అంటే అది ఈ డివిజన్లో తేగడ సమీపంలో గల తాలిపేరు వంతెనగా చెప్పవచ్చు. వంతెనపై ఉన్న మాడ్యులర్ ఎక్స్పాన్షన్ జాయింట్లు, ఫింగర్ జాయింట్లు పూర్తిగా పాడైపోవడంతో నిత్యం నడిపే వాహనదారులకు తీవ్ర ఆటంకం ఏర్పడుతుంది. వంతెనపై ప్రయాణం చేయాలంటేనే ప్రయాణికులు విసిగెత్తిపోతున్నారు. నిత్యం ప్రయాణికులు అవస్థపడుతున్న సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు అని మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వంతెనపై విద్యుత్ దీపాలు లేకపోవడంతో అంధకారాన్ని తలపిస్తోంది. జిల్లా కలెక్టర్లు, కేంద్ర మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ రహదారి గుండా ప్రయాణం చేసినప్పటికీ వీరికి ప్రజా సమస్యలు కనిపించకపోవడం శోచనీయం. సంబంధిత జిల్లా అధికారులు ఇకనైనా స్పందించి వంతెనపై విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసి మాడ్యులర్ ఎక్స్పాన్షన్ జాయింట్లను, ఫింగర్ జాయింట్లను వెంటనే ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలని మండల ప్రజలు కోరుతున్నారు.
SR7TV news ఛానల్కి స్వాగతం. నా పేరు తురుస చంటి. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం చర్ల మండలంలో తాలిపేరు వంతెన చూసినట్లయితే ఈరోజు చాలా అగ్దానంగా ఉంది. ప్రజలు పాపం గర్భిణీ స్త్రీలు కానీ ఎమర్జెన్సీ కేసులు కానీ తీసుకుపోవడానికి వంతెన మీద కుదుపులు ఉండడంతో ఆ పేషెంట్లు కానీ గర్భిణీ స్త్రీలు కానీ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా ఏంటంటే రాత్రి సమయంలో చాలా మంది ప్రయాణ వాహనదారులు కోరింది ఏంటంటే రాత్రి సమయంలో కూడా ఇక్కడ వాహనాలు విద్యుత్ కాంతులు, విద్యుత్ లైట్లు లేకపోవడంతో వాహనదారులు చాలా వరకు అయితే 2-3 యాక్సిడెంట్లు జరిగాయని వాళ్ళు క్లుప్తంగా చెప్పే విషయం ఏంటంటే ఇసుక లారీలు అధికంగా తిరగడంతో ఈ తాలిపేరు వంతెనపై చాలా వరకు ఇట్లా గుంతలు ఏర్పడడంతో వచ్చిపోయే చిన్న తరహా వాహనాలు కూడా చాలా ఇబ్బంది పడే పరిస్థితి. వంతెన చూసినట్లయితే తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా ఆ మూడు రాష్ట్రాలకి ప్రజలకి వారధిగా పనిచేస్తుంది. ఇప్పుడు తాలిపేరు వంతెనపై ఈ వాహనదారులు కోరింది ఏంటంటే ఇక్కడ వంతెనపై ఉన్న ఏర్పడిన అయితే గుంతల్ని మరమ్మతులు చేసి ఈ రాత్రి టైంలో వీటిపై లైట్లు, విద్యుత్ లైట్లు ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుతున్నారు. నా పేరు చంటి, మీరు చూస్తున్నారు SR7TV news.
ఉందండి. బండ్లు పోతాంటే జోకర్లు గుద్దుకొని అంత ఇబ్బందిగా ఉంది బాగా. రోడ్డు ఇదంతా గాడీలు పడిపోయి ఉంది. ఇక్కడ లైటింగ్ పెట్టినా బాగుంటుంది. స్తంభాలు చీకట్ల వెహికల్స్ కూడా ఇబ్బందిగా ఉంటాయి. స్తంభాలు పెట్టి కొంచెం లైట్లు పెడితే ఇంకా మంచిగా ఉంటుందని మా అభిప్రాయం.
కానీ బ్రిడ్జి మీద బాగా ఇబ్బందిగా ఉంటుంది బాబు. లారీలు వెహికల్స్ తిరగడం వల్ల బాగా ఇబ్బంది అయిపోతుంది మాకు. ఉన్న రోడ్డు మొత్తం పాడైపోతుంది. ఎక్కడ చూసినా గోతులు గోతులు ఉంటున్నాయి మొత్తం. అదొకటి స్కూల్ పిల్లలు దాటడానికి అవతలకి అవతలకి ఇబ్బంది, బాగా ఇబ్బంది అయిపోతుంది. నేను అది కాకుండా ఈ బ్రిడ్జి మీద ఆ పక్క ఈ పక్క లైటింగ్ ఉంటే బాగుంటుంది. వెహికల్స్కి ఏం అర్థం కావట్లేదు మాకు కూడా. చాలా యాక్సిడెంట్లు అయినాయి. ఆ కటింగ్లో స్పీడ్ బ్రేకర్లు ఏమీ లేవు అసలు. కటింగ్లో స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయి, కటింగ్లో స్పీడ్ బ్రేకర్లు అసలు లేవండి.
చెప్పలేని పరిస్థితి. అసలు బండ్లు కూడా పోవటానికి కూడా ఇబ్బందిగా ఉంది.
నాకే కాదు, ప్రయాణికులు కూడా చాలా మందికి ఇట్లా ఈ వర్షాకాలంలో ఈ రోడ్డు పాడడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది. దీన్ని ఇంకా కొంచెం కొంచెం బాగా చేస్తే కొంచెం జనాలు బాగుంటుందని జనాలు కోరుకుంటారు. ఇంకా అది కావాలంటే దీనికి నైట్ పూట నైట్లు బ్రిడ్జి పైన లైట్లు పెడితే ఇంకా ప్రజలకు ఇంకా సౌకర్యంగా ఉంటుంది అనేసి ప్రజలు కోరుకుంటారు.
గుద్దుకుంటుంది, మరీ దారుణంగా ఉందన్న ఈ రోడ్డు. అంటే దాటాలంటేనే చిరాకుగా ఉంది బ్రిడ్జి మీద. అంటే వచ్చే ప్రజలు కూడా బాగా ఇబ్బంది పడతారు. బాగా చికాకు ఉంది, ఇది బాగా ఇబ్బంది ఉంది, బాగా ఇబ్బంది ఉంది. బ్రిడ్జి మీద కూడా లైట్లు లేవు, ఏమీ లేదు. బాగా ఇబ్బంది పడతారు జనాలు కూడా. ఇది బాగా చికాకు అన్న. ఇది తిరిగే వాళ్ళకు కూడా బాగా ఇబ్బందిగా ఉంది ప్రజలకు.
అసలు ఈ రూట్ రావాలంటేనే వణుకేస్తూ ఉంది. ఇట్లా గోతులు ఉన్నదానికి బ్రిడ్జి ఆడ కూలిపోయిద్దని భయం వేస్తుంది. ఇసుక లారీలు తిరిగేదానికి కూడా భయం వేస్తుంది. వీధి లైట్ నైట్ పూట అసలు కనపడట్లేదు అన్న. అటు నుంచి లారీ సడన్గా మీదికి వచ్చేస్తున్నాయి. ఈ గోతులు కూడా కనపడట్లేదు. చాలా ఇబ్బందిగా ఉంది ఈ రూట్ అయితే. కనీసం ఒక 4-5 వీధి లైట్లు ఉంటే కొంచెం వెలుతురుగా ఉంటుంది. మీకు కూడా మంచిగా.
రోడ్డు ఏం బాగాలేదు, గోతులు గోతులు ఉంది. బండి ఇక్కడ పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
ఇబ్బంది అవుతుంది ప్రజలకు, ఎందుకంటే లారీలు అనేది ఇటు సైడ్ ఎక్కువ తిరుగుతున్నాయి కాబట్టి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. లారీలు వెళ్ళేటప్పుడు పక్కగా బండ్లు వెళ్ళాలంటే కూడా ఇబ్బందిగానే ఉంది కదా. ఏదన్నా అయితే సడన్గా ప్రజలకు ఇబ్బంది అవుతుందని మేము కూడా భయపడుతున్నాం. త్వరగా దీని మీద ఏదైనా రియాక్షన్ అయ్యి ప్రజలకు మేలు చేసేటట్టు గవర్నమెంట్ కానీ అదే ఎమ్మెల్యే గారి చెంతకు వెళ్ళి వాళ్ళు వాళ్ళ సమస్య
దానికి కూడా లారీలు బాగా తిరిగి చాలా ఘోరంగా ఉంది. రూట్లు కావాలంటేనే ఇప్పుడు వర్షాకాలం చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము డైరెక్ట్గా వెళ్తూ ఉంటాం.
తేగడ బ్రిడ్జి మీద రోడ్డు ఘోరంగా ఉంది. దయచేసి ప్రభుత్వం దీన్ని తమ దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం.
బాగాలేదండి, ఇదంతా గోతులు, బళ్ళు పాడైపోతున్నాయి. బళ్ళు వచ్చినప్పుడల్లా గోతులు బేరింగ్లు పోతున్నాయి, జోకర్లు దిగిపోతున్నాయి.
ప్రభుత్వం.
దీని మీద లైట్ లేకపోవడం వల్ల నైట్ ప్రమాదాలు అవుతున్నాయి, గేదెలు వెళ్తున్నాయి, ఇబ్బంది అయ్యి బైక్ మీద చాలా మంది స్లిప్ అయి పడిపోతారండి.
రోడ్డు బాగలేదు, ఈ బ్రిడ్జి మీద కూడా గుంటలు గుంటలు బాగా ఉన్నాయి.
ఎప్పుడు కూలిపోతే ఎవరో తెలియదు సార్.
ఆటోలు పోయినా బస్సులు పోయినా కూడా అంత ఆటోలకు బాగా ఎఫెక్ట్ పడుతుంది. ఏ టూ వీలర్ అయినా బాగా అది గుంటలు పడేసి ఆ జోకర్లు పోతున్నాయి, బండ్లు కూడా ఫోర్కులు ఇరిగిపోతున్నాయి.
ఎవరు ఎప్పుడు పోతారో తెలియదు సార్.
ఇప్పటికీ 2 members 3 members
2 members అయింది.
ఒక నలుగురు ఐదుగురు దాకా పడిపోయారు.
అవునా?
బండి స్లిప్ అయిపోయి నలుగురు ఐదుగురు దాకా పడిపోయారు.
మళ్ళీ వేరే బ్రిడ్జి అయితే బాగుంటుంది సార్.
రోడ్డు ఇది వేయించుకుంటేనే బాగుంటుంది.
లైట్లు లేవు, ప్లస్ ఈ గోతులు గోతులు ఉన్నాయి.
మొత్తం పరిస్థితి రోజుకు వచ్చి 2-3 సార్లు మొత్తం బండ్లు క్రాక్ చేయడం జరుగుతుంది, కట్టలు ఎరిగిపోవడం జరుగుతుంది. పేషెంట్లు ఉన్నప్పుడు బరాబర్గా ఇబ్బంది పడుతున్నారు, అది వెహికల్ డిమాండ్ పోతుంది.
అటు సైడ్ ఇటు సైడ్ భద్రాచలం ఉన్నట్టు లైట్లు కూడా ఉంటే మంచిది కదా సార్. అది చాలా మంచిది, అందరు ఉపయోగిస్తారు. వచ్చి దబెల్లని పడిపోతాను ఆ గాడీలల్లో బండ్లు. కొద్దిగా మంచి ఉంటే అందరికి మంచిదే కదా, మంచి జరుగుద్ది.